చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు, మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు, ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు, పంచాయతీ ప్రెసిడెంట్లుగా బీసీలు ఎందుకు రాకూడదు చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో reservation thirty four percent reservation ఇచ్చారు. అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించినట్టు అదృష్టం మనందరికీ ఉంది. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకో నా కొడుకు, ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కుదించాడు, తీశాడు. అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మన బీసీలకి. పదహారు వేల పోస్టులు. అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకోనా కొడుక్కి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉందని మనం చేస్తాను. ఈవేళ ఇది తప్పు కదండి. ఎంతమందిని చంపారు ఇంత చూశాను నేను. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది బీసీలని చంపేశారు. ఎందుకు చంపారండి? జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీలని. కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు. నా మీద పదిహేను కేసులు పెట్టారు. ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి. ఏం పీకేరా, ఏం పీకో మమ్మల్ని? ఏంటి మాట్లాడకూడదా? నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా? మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు. నువ్వేడోరా చెప్పడానికి నాకు? మాట్లాడతాం, నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా? ఇసుక దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? మట్టి దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? కాలువ మీద ఉన్న మట్టి అమ్మేసుకున్నారు, మేము మాట్లాడకూడదా? ప్రజల ఆస్తులు దెంగావు, మాట్లాడకూడదా? దేవస్థానం భూములు దెబ్బావు, మాట్లాడకూడదా? తిరుపతి దేవస్థానం భూములు దెబ్బతున్నావు, మాట్లాడకూడదా? విశాఖపట్నంలో భూములు దోసుకోలేదా, మేము మాట్లాడకూడదా? మాట్లాడితే కేసులు పెడతావా? పెట్టుకో, ఏం పీకుతావు? నీలాంటి పలికిమాలోడి భయపడాల్సిన అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది. నువ్వు పెద్ద దొంగ నా కొడుకు, నువ్వు మాకు చెప్పడం ఏంటి? సోదరులారా, ప్రెస్ అప్పుడప్పుడు రాస్తుంటారు నా మీద, అయ్యన్న పాత్రుడు ఎవరిని మన జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాడని. ఏ ఫోర్ ట్వంటీ నా కొడుకే?
ఇది అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట కాదు. మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? తీసి గూగుల్ కొట్టండి. గూగుల్ గూగుల్ కొట్టి ఫోర్ ట్వంటీ సీఎం కొట్టండి, ఎవరి పేరు చూడండి. కొట్టండి, కొట్టు పేరు ఉన్నది కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది, చూసుకోండి. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. మరి ఫోర్ ట్వంటీ నా కొడుకు నేనలేదు, గూగుల్ అన్నది. గూగుల్ నేను అబద్ధం అన్నా గూగుల్ అబద్ధాలు ఆడదు కదా. మరి భారతదేశంలోనే ఫోర్ ట్వంటీ నా కొడుకు నువ్వు, నువ్వు మా ముఖ్యమంత్రి, మా కర్మ కాకపోతే ఏంటంటే మాట్లాడి వచ్చిందో వచ్చేసి చూసా. Y S Jaganmohan Reddy four twenty. Google అమ్మా గూగుల్. అంచేత ఫోర్ ట్వంటీ నా కొడుకు అయ్యన్న పాత్రుడు ప్రభాకరంలా గూగుల్ చెబుతుంది. నువ్వెంత దుర్మార్గుడు, ఎంత దోపిడీ అండి. ఏం చేసుకుంటావు డబ్బు అంతా మీదని పోసి తగలబెట్టుకుంటావా? ఇలా చూస్తున్నారు ఇవాళ విశాఖపట్నంలో రుషికొండ కొండ ఉంది, ప్రకృతి సిద్ధమైన కొండ. దాన్ని ఇప్పుడు అన్నాళ్ళు బట్టి పెద్దలంతా కాపాడుకుంటే ఆ కొండను బోడిగుండు కట్టి బిల్డింగ్ కట్టుకున్నాడండి. ఏ బిల్డింగ్ ఉన్నా బిల్డింగ్ చాలా. బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, చెన్నైలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్ చెప్పాను, ఉండవల్లిలో ప్యాలెస్, కలకత్తాలో ప్యాలెస్, తాడేపల్లిలో తాడేపల్లిలో ప్యాలెస్. అది చాలదట. నాలుగు వందల మూడు నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు. నాలుగు వందల ముప్పై కోట్లు బిల్డింగా? మరి నీ పిల్లం నువ్వు పడుకోవడానికి నాలుగు వందల బిల్డింగ్ చాలా నీకు? అన్ని గదులా, అన్ని గదులా? ఏ రోజుకో గదులు కాపురం చేస్తారా మీరు? ఏంటి అన్యాయం? నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టి విశాఖపట్నం గుళ్ళు కడతావా? ఎవడ బాబు గారు సొమ్మనిది? దేనికి మాట్లాడతావు నువ్వు? న్యాయం మాట్లాడతావు. ఇవాళ విశాఖపట్నం దగ్గర మీటింగ్ అయ్యి పబ్లిక్ మీటింగ్ భీమునిపట్నంలో కౌరవులట తెలుగుదేశం వాళ్ళట, వీళ్ళు పాండవులట, పాండవులు ఇతరులట అర్జునుడట. అర్జునుడు అర్జున్తో పోలికేట్రా నీకు దిక్కుమాలా కొడకలారా? అర్జున్తో పోలికేటి నీకు?
అర్జున్తో నీకు పోలిక మాట్లాడితే అబద్ధం, చేసిందంతా దోపిడి. కౌరవులకి పాండవులకి యుద్ధం అట. ఏముండో వీడు తిక్కనా కొడుకే కానీ ఇంగ్లీష్ హిందీ తెలుగు కూడా రాదు వీడికి. నేను ఛాలెంజ్ చేస్తాను ప్రెస్ వాళ్ళ ముందు, స్టేజ్ ఎక్కి రాజమహేంద్రవరం అని పలకమన్నట్టు చూస్తాను. రాజమహేంద్రవరం అని కూడా మాట్లాడలేను. నా కొడుకులు వీళ్ళందరూ కూడా సీఎంలు అండి. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు సీఎం అండి. దోపిడీ చేసి నా కొడుకు సీఎం అండి. అటువంటి వాడికని మనం ఓటేయడం. ఒక్కసారి మీరు అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన సోదరులారా. ఇందా చెప్పారు, ఉండా ఉండమ్మా నాకు నాకు అన్నాను. అందుకే మరి ఏమన్నా రిపబ్లిక్ డే అంటే ఎందుకు ఏంటో చెప్పాడు నిన్న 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 రిపబ్లిక్గా ఉండవా? రిపబ్లిక్గా ఏంటి ఏంటి నాకు అర్థం అవదు. ఇటువంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ, కర్మ కాలిపోయి ఏంటమ్మా ఇది? అమ్మ ఇంకో విషయం చెప్తున్నా, బాగా ఆలోచన చేయండి. ఎంత ద్రోహం చేస్తాడంటే ఇందాక మీటింగ్లో చెప్తాడు, తొంభై తొమ్మిది శాతం పనులు చేసాడట మాట ఇచ్చిన ప్రకారంగా. ఏట్రా చేసావు నువ్వు? పోలవరం కట్టావా? స్పెషల్ స్టేటస్ తెచ్చావా? రోడ్డు మీద రోడ్డు మీద బొక్కలు కప్పావా? అది చెప్తే అక్కడ వస్తాను నువ్వు. ఆక్వా ఆక్వా రైతులకి కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను నాకు, పెంచావా తగ్గించావా? ఆక్వా రైతులకి చేపలకి మేత రేట్లు తగ్గిస్తాను, తగ్గించావు కదా. మరి ఎట్లా తొంభై తొమ్మిది శాతం చేసేసావు నువ్వు? రెండోది అమ్మా, ఇక్కడ మీరు ఆలోచించాలి పెద్దలందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారి టైంలో మనం పెన్షన్ ఇచ్చాం గుర్తుందా? అది చంద్రబాబు నాయుడు గారు ముందు ఇచ్చింది. నందమూరి తారక రామారావు గారి టైంలో ముప్పై రూపాయలు ఇచ్చాం. మీ కుర్రోళ్ళకి, మీ పిల్లలకి తెలుసు, పెద్దోళ్ళకి తెలుసు. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. ముప్పై రూపాయలు నెలకు పెన్షన్ ఇచ్చాం. మీరు ఒకటి ఆలోచించారు, రెండు నిమిషాలు అవుపుగా వినండి. వీడు ఎంత మోసం చేసిన తర్వాత చంద్రబాబు వచ్చి మళ్ళీ పెంచాడు, రాజశేఖర రెడ్డి గారు కూడా పెంచారు. మళ్ళీ చంద్రబాబు వచ్చి రెండు వేలు చేశాడు. తర్వాత మొన్న ఎలక్షన్లో మేము మూడు వేలు ఇస్తాను, ఈ దిక్కుమాలోడు కూడా మూడు వేలు అన్నాడు. కానీ జనం ఈ దిక్కుమాలోడు మాట నమ్మారు, ఓట్లు వేశారు. అమ్మాయికి చాలా పెద్ద మోసం చేశాడు మిమ్మల్ని. ఏంటా మోసం అంటే, గెలిచిన దగ్గర నుంచి మూడు వేలు ఇచ్చాడమ్మా మీకు.
ఇక్కడే పెద్ద బొక్క పెట్టాడు మనకి. ఏంటా బొక్క తెలుసా? మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై పెంచాడు. రెండో సంవత్సరం పెంచేయలేదు పైసా కూడా. మూడో సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై పెంచాడు. నాలుగో సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు. ఐదో మొన్న మొన్న మళ్ళీ పండగ రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. దెబ్బ దెబ్బలుగా పెంచడం వల్ల ఒక్కొక్కడికి ఎంత బొక్క అయిందో ఇప్పుడు మీరు ఆలోచించారా బాబు? ఆలోచించారు మీరు? ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్ తీసి మొదటి సంవత్సరం నుంచి మూడు వేలు ఇస్తే ప్రతి నెల ఎంత వస్తుంది మీకు? ఇలా దెబ్బ దెబ్బలుగా ఇవ్వడం వల్ల ఎంత బొక్క అయిందో ఇంటికి వెళ్ళి చూసుకోండి. ఒక్కొక్కడికి ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు బొక్క పెట్టాడు. ఆడవాళ్ళని ముసలి వాళ్ళని మోసం జగన్ రెడ్డి, నువ్వు మట్టి కొట్టుకుపోతారా? కాదు, లెక్కేసుకుని వెళ్ళి అయ్యన్న బాబు చేసిన తప్పు చెప్పిన కరెక్ట్గా ఇంటికి వెళ్ళి లెక్కేసుకోండి. ఇదండి మోసం. గెలిచిన వెంటనే సారా కొట్లు బంద్ అన్నాడు. అన్నాడు లేదా అమ్మ తల్లి, మీ ఆడవాళ్ళ తల్లి, ఆ అక్క చెల్లెమ్మల కోరిక మీద సారా కొట్లు బంద్ అన్నాడు. అదే అమ్మా సారా కొట్లు అంటే మద్యపానే కదా, అదే అన్నాడా? సారా కొట్లు మీద అప్పు తెచ్చాడమ్మా. మనం ఎప్పుడైనా చూసామా? ఏ ముఖ్యమంత్రి అయినా సరే బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడా? తెచ్చాడమ్మా. ఎంత ఎంత తెచ్చాడమ్మా? ఉండు, ఎంత తెచ్చాడు సార్ మీకు? ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీకి ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడమ్మా. వీడు మూడు నెలల్లో జైలుకి పోతాడు, ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా? మరి చంద్రబాబు నాయుడు వచ్చి అప్పు తిరుగుతాడా? ఏంటండి అన్యాయం అండి? మీ ఆడవాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టావా? మరి నిలబెట్టిన వాడు తొంభై తొమ్మిది శాతం చేసేసాను నా బీసీలో, నా ఎస్సీలో, నా ఎస్టీలో అంటావు, సిగ్గు లేదట్రా? ఒకసారి మనం అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎంత ఘోరం అండి ఇది. అప్పులు అప్పులు తెచ్చేస్తావా? విశాఖపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ మీద అప్పు తెచ్చాడు, IT college అప్పు తెచ్చాడు, రైతు బజార్ మీద అప్పు తెచ్చాడు. దౌర్భాగ్యుడు. ఎవరన్నా ఏ ముఖ్యమంత్రి గతంలో తెచ్చారండి అలాగా? ఇదేని పద్ధతి? తిరుపతి దేవస్థానం, తిరుపతి భగవంతుడు, భగవంతుడి భూములు కూడా ఆక్రమించుకున్నారు.